ఉత్తమ భార్యకు ఉండవలసిన గుణాలు: ప్రేమ మరియు అప్యాయం. భర్త, కుటుంబం పట్ల నిజమైన ప్రేమ చూపించడం, చిన్న విషయాల్లో కూడా ధైర్యం చెప్పడం ఒక పెద్ద గుణం. సహనం. జీవితంలో వచ్చే చిన్న చిన్న సమస్యలను కోపం కాకుండా సహనంతో ఎదుర్కోవటం దాంపత్యాన్ని బలంగా నిలుపుతుంది. పరస్పర గౌరవం. తన భర్త అభిప్రాయాలను, భావాలను, పని ఒత్తిడిని అర్థం చేసుకుని గౌరవించటం. స్పష్టమైన మాట. ఎలాంటి సమస్య అయినా భయపడకుండా, కోపం లేకుండా, సూటిగా కాని ప్రేమగా మాట్లాడగలగడం. నమ్మకం. భర్తపై నమ్మకం ఉంచడం, అనుమానాలను తగ్గించడం, విశ్వాసంతో సంబంధాన్ని నడిపించడం. అర్థం చేసుకునే స్వభావం. భర్త పని, కుటుంబ బాధ్యతలు, అలవాట్లు, వ్యక్తిత్వం వీటన్నింటినీ అర్థం చేసుకోవడం. సానుకూల దృక్పథం. ఎంత పెద్ద సమస్య వచ్చినా పర్వాలేదు, మనం కలిసి పరిష్కరిద్దాం అని చెప్పే ధైర్యం ఇవ్వడం. ప్రేమతో సలహా. భర్త తప్పు చేస్తే కోపంగా కాకుండా ప్రేమగా చెప్పడం, అవసరమైన చోట సరైన సలహా ఇవ్వడం. ఇంట్లో శాంతి వాతావరణం సృష్టించడం. ఇంటి వాతావరణాన్ని ప్రేమ, నవ్వులు, శాంతితో నింపడం కుటుంబాన్ని దగ్గర చేస్తుంది. ఆర్థిక నిర్వహణ. డబ్బు ఎలా ఖర్చు చేయాలి, ఎలా సేవ్ చేయాలి అన్న విషయంలో తెలివిగా ఉండడం. స్వయం ఆధారితత. తన నిర్ణయాలు తనే తీసుకోగలగడం, తన అభిరుచులు, లక్ష్యాలు కొనసాగించడం. భర్త, కుటుంబాన్ని ప్రోత్సహించడం. భర్త పని, కలలు, లక్ష్యాలు ఇవన్నీ నెరవేర్చడానికి ప్రోత్సాహం, మానసిక బలాన్ని ఇవ్వడం. నవ్వుతూ ఉండే స్వభావం. నవ్వుతూ సరదాగా ఉండే భార్య ఇంటిని ఆనందంగా ఉంచుతుంది. పాజిటివ్ విజన్తో జీవితాన్ని చూడడం. విషయాలను చిన్న చిన్న గొడవలుగా కాకుండా పెద్ద దృష్టితో చూడడం. నిబద్ధత మరియు నిజాయితీ. సంబంధాన్ని గౌరవించడం, నిజాయితీగా ఉండడం, మాట నిలబెట్టుకోవడం. ప్రేమ, గౌరవం, నమ్మకం, సహనం, అర్థం చేసుకునే స్వభావం కలిగిన వారే గొప్ప భార్య, అలాగే గొప్ప జీవన.